ABHAYA NEWS కు స్వాగతం. ముఖ్యాంశాలు. కాకినాడలో ద్వారంపూడి రౌడీయిజం తోసిపడేసిన పోలీసులు. మాజీ ముఖ్యమంత్రిని కలిసిన కురబలకోట నాయకులు తంబళ్లపల్లె పరిస్థితులను వివరించిన వైనం. ఎన్టీఆర్, చంద్రబాబు, పవన్ చిత్రపటాలకు పాలాభిషేకం, చెప్పిన మాటకు కట్టుబడ్డారని ప్రశంసలు. దేవరద్దుకు శాస్త్రోక్తంగా అంత్యక్రియలు, దిగువబోయపల్లెలో చోటు చేసుకున్న అరుదైన సంఘటన. శ్రీ సాయి కళాశాల విద్యార్థికి జపాన్ సంస్థ ఆఫర్, ముప్పై రెండు లక్షల ప్యాకేజీతో ఉద్యోగానికి ఎంపిక. అన్నమయ్య జిల్లా తంబళ్లపల్లె నియోజకవర్గం పెద్దమండ్యం మండలంలో ఎన్టీ రామారావు, చంద్రబాబు, పవన్ కళ్యాణ్ చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. ఎన్నికల ప్రచారంలో ఇచ్చిన మాటకు కట్టుబడి పెన్షన్లు పెంచి మాట తప్పని మడమ తిప్పని నాయకుడని చంద్రబాబు నిరూపించుకున్నందుకు పెద్దమండ్యం మండలం సిద్ధవరం పంచాయతీ గాజులపల్లెకు టీడీపీ అభిమానులు రామచంద్ర, జయచంద్ర తదితరుల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఉమ్మడి ప్రభుత్వం మాట ఇచ్చిన ప్రకారం పెన్షన్ని పెంచి ఒకటవ తారీఖున పంపిణీ చేసిన సందర్భంగా కేక్ కత్తిరించి పాలాభిషేకం నిర్వహించారు. కార్యక్రమానికి రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి పర్వీన్ తాజ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ మాట ఇచ్చిన ప్రకారం పెన్షన్ని నాలుగు వేలు రూపాయలు చేసి ఏప్రిల్ నుండి మూడు వేల బోనస్తో కలిపి మొత్తం ఏడు వేల రూపాయల పంపిణీ కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేసిన ఘనత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కు చెందుతుందన్నారు. చంద్రబాబు నాయుడు సంపాదన సృష్టించి తన ఇచ్చిన హామీలను నెరవేర్చడంలో ముందుంటారని తెలియజేశారు. కార్యక్రమంలో పెద్దమండ్యం మాజీ మండలాధ్యక్షుడు నానబాల ప్రసాద్, రుక్మానందరెడ్డి, లక్ష్మీనారాయణ, శంకర్ తదితరులు పాల్గొన్నారు.
నరేంద్ర మోడీ నాయకత్వం ఎన్డీఏ నాయకత్వం ఎన్టీఆర్.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, అమర్ రహే.
వైసీపీ నాయకుడు, కాకినాడ పట్టణ మాజీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖరరెడ్డి కబ్జా చేసిన స్థలాన్ని కార్పొరేషన్ అధికారులు స్వాధీనం చేసుకున్నారు. పట్టణంలో స్థలాన్ని బినామీ అనుచరుడి పేరుతో కబ్జా చేయడమే కాకుండా ఆ స్థలంలో అక్రమంగా నిర్మాణ పనులు చేపట్టారు. దీంతో కార్పొరేషన్ అధికారులు జారీ చేసిన నోటీసులకు స్పందన లేకపోవడంతో ఆ భవనాన్ని కూల్చివేసేందుకు యత్నించిన అధికారులపై ద్వారంపూడి రెచ్చిపోయి రౌడీయిజంతో అడ్డుకునేందుకు యత్నించారు. అధికారుల విధులకు ఆటంకం కల్పిస్తున్న చంద్రశేఖర్ రెడ్డిని పోలీసులు చుట్టుముట్టి అదుపు చేశారు. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు కొమ్ముకాసిన పోలీసులే ఇప్పుడు ద్వారంపూడిని ఎత్తి పక్కన పడేసి నెట్టుకుంటూ వెళుతున్న వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. రాయచోటిలోని శ్రీ సాయి ఇంజనీరింగ్ కళాశాలకు చెందిన కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ విభాగం విద్యార్థి ఏడాదికి ముప్పై రెండు లక్షల ప్యాకేజీతో జపాన్ కంపెనీలో ఉద్యోగానికి ఎంపికైనట్లు కళాశాల assistant director doctor M Sudhakar Reddy ఒక ప్రకటనలో పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ విభాగానికి చెందిన జి విజయ్ కుమార్ ఆన్లైన్ విధానంలో బ్యాంకింగ్ వ్యవస్థకు చెందిన ఇంటర్న్షిప్ అవకాశాన్ని పొందినట్లు వెల్లడించారు. ఈ విద్యార్థి ప్రతిభను గుర్తించిన జపాన్ దిగ్గజ సంస్థ సాఫ్ట్ బ్యాంకు ఉద్యోగావకాశం కల్పించినట్లు తెలిపారు. అత్యధిక ప్యాకేజీతో ఉద్యోగానికి ఎంపికైన విద్యార్థిని కళాశాల correspondent K P V Subbaiah, principal doctor V Balaji, వివిధ విభాగాధిపతులు, అధ్యాపకులు అభినందించారు. తంబళ్లపల్లె నియోజకవర్గం కురబలకోట మండలానికి చెందిన టీడీపీ, బీజేపీ నాయకులు బుధవారం మాజీ ముఖ్యమంత్రి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డిని కలిశారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ చివరి ముఖ్యమంత్రిగా పనిచేసిన నల్లారి ఇటీవల జరిగిన ఎన్నికల్లో రాజంపేట పార్లమెంట్కు బీజేపీ అభ్యర్థిగా బరిలో నిలిచిన విషయం తెలిసిందే. కలికిరి అతిథి గృహంలో ఉన్న నల్లారిని కలిసి తంబళ్లపల్లె రాజకీయ పరిస్థితులు వివరించారు. ఎన్నికల సమయంలో జరిగిన పరిణామాలు తెలుసని, తదుపరి కార్యాచరణపై దృష్టి సారించేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నట్లు కిరణ్ కుమార్ రెడ్డి వివరించారు. నల్లారిని కలిసిన వారిలో బీజేపీ సీనియర్ నాయకుడు అంగళ్లు రాజారెడ్డి, టీడీపీ మండల ప్రధాన కార్యదర్శి తెట్టు రెడ్డిశేఖర్, తిరుమల పీజీ హాస్టల్ యజమాని చందు, పూజారివారిపల్లి గోపి, శివరాం తదితరులు ఉన్నారు. తంబళ్లపల్లె నియోజకవర్గం కురబలకోట మండలం దిగువబోయపల్లెలో మంగళవారం మృతి చెందిన దేవరెద్దుకు బుధవారం శాస్త్రబద్ధంగా అంత్యక్రియలు నిర్వహించారు. ఇరవై ఒక్క సంవత్సరాలుగా గ్రామంలో సంచరిస్తూ అన్ని దైవ కార్యక్రమాల్లో పాల్గొంటూ వచ్చిన దేవరెద్దు ప్రమాదవశాత్తు మృతి చెందిన విషయం తెలిసిందే. ఈ దేవరెద్దుకు గ్రామస్తులంతా కలిసి అరుదైన వింత సాంప్రదాయంతో అంత్యక్రియలు చేశారు. ఇంతవరకు ఎక్కడా చూడని విధంగా, ఎవరూ చేయని విధంగా దైవకార్యాన్ని తలపించేలా కార్యక్రమం నిర్వహించారు. చనిపోయిన దేవరెద్దుకు శాస్త్రోక్తంగా పూజలు చేసి ప్రత్యేకంగా అలంకరించిన ట్రాక్టర్లో కోలాటాలు, మంగళ వాయిద్యాలతో మెరవని చేశారు. గ్రామం మొత్తం కదలివచ్చి దేవరెద్దు అంత్యక్రియల్లో పాల్గొని విషణ్ణవదనాలతో ఖననం చేయడం అరుదైన సంఘటనే.
ABHAYA NEWS ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇవి ఈనాటి వార్తలు. రేపటి వార్తలతో మళ్లీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.